ప్రధానమంత్రి బాల పురస్కార అవార్డు గ్రహీత ఎం జెస్సీ రాజ్ను గురువారం అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో భారతదేశం పరుగుల రాణి పద్మశ్రీ పిటి ఉషా సత్కరించారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో 2025 ఊడ్గం స్పోర్ట్స్ ఫెస్ట్ జరిగింది. యూనివర్సిటీ మేనేజ్మెంట్ జెస్సీ రాజ్ను గౌరవ అతిథిగా ఆహ్వానించారు. యూనివర్సిటీకి అతిథిగా వచ్చిన పద్మశ్రీ పిటి ఉషకు యూనివర్సిటీ యాజమాన్యం జెస్సీ రాజ్ను పరిచయం చేసి ప్రధానమంత్రి బాల పురస్కారం అవార్డు విషయం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె సాలువా, జ్ఞాపికతో జెస్సీ రాజ్ను సత్కరించారు. భారతదేశంలో నెంబర్ 1 క్రీడాకారిణి పద్మశ్రీ పిటి ఉష చేతుల మీదుగా తనకు సత్కారం జరగటం సంతోషంగా ఉందని జెస్సీ రాజ్ దెందులూరు మండలం జోగన్నపాలెంలో తెలిపారు.
Academic record with 4 hours of daily training, she credits her success to her coaches and mentors. With her sights set on more prestigious international competitions, Jessie continues to inspire young athletes with her perseverance, proving the dedication and passion can turn dreams into reality.
Next to be felicitated. I request our chief guest PT Usha Garu to felicitate them.
Firstly in line, we have Jessie Raj Matrapu, India's skating prodigy. Made a name for herself in artistic skating, winning accolades at national and international levels. 52 medals, including a gold at the 2024 World Skate Oceania Pacific Cup in New Zealand. Her talent and dedication earned her the Pradhan Mantri Rashtriya Bal Puraskar 2025, presented by President Srimati Draupadi Murmu, recognizing her as young athletes. Jessie has been a consistent national champion from 2021 to 2024, showcasing her exceptional skills year after year. Balance an academic record with 4 hours of daily training, she credits her success to her coaches and mentors. With her sights set on more prestigious international competitions, Jessie continues to inspire young athletes with her perseverance, proving the dedication and passion can turn dreams into reality.
Next to be felicitated.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.